మిత్రులారా, మధ్య భారతంలో ముఖ్యంగా దండకారణ్య ప్రాంతంలో నిత్యం ఎన్కౌంటర్ల హత్యాకాండ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొనసాగిస్తూ ఉన్నాయి. దీనికి వాళ్ళు చెప్పేది ఏంటంటే, మావోయిస్టుల దగ్గర ఆయుధాలు ఉన్నాయి, వాళ్ళు సాయుధంగా సంచరిస్తున్నారు, అందుకనే వాళ్ళని లొంగిపోమన్నాం, లొంగిపోలేదు, అందుకని చంపేస్తున్నామని ప్రకటిస్తున్నారు సిగ్గు లేకుండా. కానీ చట్టబద్ధ పరిపాలన, రాజ్యాంగం పౌరులకు ఇచ్చినటువంటి హక్కుల్ని మిగతా విషయాలు ఎందుకు కాపాడట్లా? ప్రతి మనిషికి కూడా ఈ దేశంలో జీవించే హక్కు రాజ్యాంగం ఇచ్చింది, ఆ హక్కు ఏం కాపాడరు. అలాగే స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం కూడా రాజ్యాంగంలో ఉంది. కానీ అమిత్ షా కానీ మోడీ కానీ అలాంటివి పట్టవు. అంటే రాజ్యాంగంలో మౌలికమైనటువంటి ప్రధానంగా ప్రజల జీవన విధానానికి సంబంధించినటువంటి హక్కుల్ని కాపాడటానికి ఈ పాలకులు సిద్ధంగా లేరు. కానీ ఇక్కడ వనరుల దోపిడీ, ఈ భూస్వాముల, పెట్టుబడిదారుల, కార్పొరేటర్ల దోపిడీని అడ్డుకుంటున్నారని చెప్పేసి ఆదివాసుల్ని మాత్రం చంపడానికి మాత్రం రాజ్యాంగం మాకు హక్కు ఇచ్చిందని మాట్లాడుతున్నారు. కానీ రాజ్యాంగంలో ఎక్కడా కూడా లేదు. ఎవరైనా సరే చట్టాన్ని ధిక్కరిస్తే వాళ్ళ పట్ల చట్టబద్ధంగా వ్యవహరించాలని ఉంది. కానీ ఈ రోజు ఉన్నటువంటి హోంమంత్రి చాలా నగ్నంగా, బహిరంగంగా చట్టాన్ని ఉల్లంఘించి మాట్లాడుతున్నాడు. తుడిచేస్తాం, అణిచివేస్తాం, నిర్మూలిస్తామని. ఈ భాష అనేటువంటిది హిట్లర్ వాడిన భాష, ముసోలిని వాడిన భాష ఇది. అంటే నియంతలు మాత్రం ఇలాంటి భాష వాడతారు. ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్న వాళ్ళు, చట్టబద్ధంగా ఎన్నికైన వాళ్ళు మాట్లాడే భాష కాదు ఇది. ఎందుకంటే వాళ్ళు గుజరాత్ నమూనాని దేశంలో అమలు చేయాలని చూస్తున్నారు. ఇలాంటి ఫాసిజానికి వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు, ప్రజలు అందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉన్నది. ఈ దుర్మార్గాలకి, ఈ హత్యాకాండలకి, మారణకాండలకి ముగింపు పలకాలంటే ఐక్య ఉద్యమాలు ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ ఏదో ఈ కొంతమందిని చంపడం ద్వారా ఈ ఉద్యమాలను, ఈ భావజాలాలను నిర్మూలిస్తాం అనుకుంటే అంతకంటే మరొకటి లేదు. హిట్లర్ ఈ పని చేశాడు. హిట్లరు జర్మనీలో కమ్యూనిస్టులని, సోషలిస్టులని, అక్కడున్న యూదుల్ని అనేక మందిని నిర్మూలన చేశాడు. కానీ చివరికి కుక్కచావు చచ్చాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. కాబట్టి అలాంటి పందా ఎంచుకున్నవాడు ఎవడు కూడా చివరి వరకు నిలబడడు. తాత్కాలిక విజయాలే కానీ పూర్తి విజయాలు ఉండవు ఈ రోజున. కాబట్టి ఈ ఇటీవల వరుసగా జరుగుతున్నటువంటి మారణకాండలన్నిటి మీద కూడా న్యాయ విచారణ జరపాలి సుప్రీంకోర్టు జడ్జి చేత. దీని కారకులపైన కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలి. ప్రజలంతా కూడా ఇలాంటి మారణకాండలకి ఖండిస్తూ ముందుకు రావాలి, అందరూ గొంతు విప్పాలని ఈ సందర్భంగా మేము ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.